Hi hello friends, welcome back to our channel Happy New Trendy. Friends, నేను మీ భవానీ తేజు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తూ ఉంటే please like, share and subscribe. Today's collection bangles అయితే మీ ముందుకు తీసుకుని వచ్చానండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. చూడండి ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్. వచ్చేసరికల్లా వైట్ స్టోన్తో ఫ్లవర్ డిజైన్తో వస్తుందండి. మల్టీ కలర్ పర్పస్లో వస్తుంది. చూడండి, వైట్ కలర్ కుందంతో వస్తుందండి, పగడం ఉంటుందండి. అలానే కెంపు, గ్రీన్ కలర్, ఎల్లో కలర్, అంత కలర్స్ మల్టీ కలర్ పర్పస్తో ఈ బ్యాంగిల్స్ వచ్చాయండి. ఏ శారీకైనా సెట్ అయిపోతుందండి, ఏ చుడీస్కైనా సెట్ అయిపోతాయండి. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. చూడండి ఎంత క్లారిటీగా ఉందో చూడండి, ప్రీమియం క్వాలిటీ అండి. నెక్స్ట్ వచ్చేసరికల్లా బ్యాంగిల్స్ వచ్చేసరికల్లా కాసులో వస్తాయండి. లక్ష్మీ అమ్మవారివి మధ్య ఫ్లవర్ స్టోన్స్తో, బ్లాక్ స్టోన్స్తో, సెంటర్లో వచ్చేసరికల్లా పింక్ స్టోన్ వస్తుందండి. చూడండి, ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి, ప్రీమియం క్వాలిటీ అండి. కలెక్షన్ చూడండి ఎంత బాగుందో, ఎంత ప్రిటీగా ఉందో, చాలా బాగుందండి. అసలు మిస్ చేసుకోవద్దు. ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ప్రీమియం క్వాలిటీ అసలు మిస్ అవ్వద్దండి. చూడండి, లక్ష్మీ అమ్మవార్లు ఉంటారు. సింగిల్ బ్యాంగిల్ అయినా డబుల్ బ్యాంగిల్ అయినా మట్టి గాజులు వేసుకొని అయినా మనం యూస్ చేయొచ్చండి. ఎంతో గ్రాండ్గా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసరికల్లా బ్లాక్ వచ్చేసరికల్లా స్టోన్స్ ఉంటుంది, బ్లాక్ స్టోన్స్ ఉంటాయి. మధ్యలో స్ప్రింగ్తో ఒక లైన్ లాగా డిజైన్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, ఎంత ప్రిటీగా ఉందో, అసలు మిస్ అవ్వద్దండి. చూడండి, ప్రీమియం క్వాలిటీ, మధ్యలో మట్టి గాజులు వేసుకొని అయినా మనం యూజ్ చేయొచ్చండి. చాలా బాగున్నాయండి. ఆల్ సైజెస్ are అవైలబుల్గా ఉన్నాయండి. మోర్ కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. చూడండి, ప్రీమియం క్వాలిటీ, స్టోన్ కూడా ఎంత షైనింగ్గా ఉంది చూడండి. అసలు మిస్ కావద్దండి. డిజైన్ చూడండి ఎంత బాగుందో. స్టోన్ చూడండి, బ్లాక్ స్టోన్ వచ్చేసరికల్లా 2 లైన్స్ ఉంటుందండి. సెంటర్ వచ్చేసరికల్లా డిజైన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు బ్యాంగిల్స్ అండి. లక్ష్మీ అమ్మవారు ఉంటారు. అలానే వైట్ స్టోన్తో ఉంటుందండి. రూబీ వచ్చేసరికల్లా చూడండి ఎంత బాగుందో. పింక్ కలర్ రూబీ ఉంటుంది, గ్రీన్ కలర్ రూబీ ఉంటుంది. చుట్టూ వచ్చేసరికల్లా వైట్ స్టోన్ వస్తాయండి. లక్ష్మీ అమ్మవారు కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా డిజైన్ వచ్చిందో చూడండి అమ్మవారిది. ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి కలెక్షన్ అంతా మోర్ కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్. చూడండి ఎంత ప్రీమియం క్వాలిటీ మీకు అర్థమవుతుంది. చూడండి, పింక్ కలర్ రూబీతో ఉంటుంది, అలానే గ్రీన్ కలర్ రూబీతో లక్ష్మీ అమ్మవార్లతో చుట్టూ వైట్ స్టోన్తో ఉంటుందండి. చూడండి ఎంత ప్రీమియం క్వాలిటీయో చూడండి. వచ్చేసరికల్లా ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ మోడల్లో కూడా వచ్చేసరికల్లా ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. అసలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ మాత్రం ఆఫర్ నడుస్తుందండి, ఆఫర్ సేల్లో ఉన్నాయండి. మీరు అసలు మిస్ చేసుకోవద్దండి. ఆఫర్ని యూజ్ చేసుకోమని ఆఫర్ని యూజ్ చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ చూడండి ఎంత బాగుందో, ఎంత ప్రిటీగా ఉందో చూడండి. సూపర్ క్వాలిటీ అండి, అసలు మిస్ అవ్వద్దండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. చూడండి, బ్యాంగిల్స్ వచ్చేసరికల్లా బోటీ స్టైల్లో ఉంటుందండి.
చూడండి, గ్రీన్ స్టోన్తో అలానే వైట్ స్టోన్తో చూడండి ఎంత బాగుందో డిజైన్ వచ్చేసరికల్లా. చూడండి, స్టిక్కర్ టైప్లో ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. సెట్ వచ్చేసరికి 4 వస్తాయండి బ్యాంగిల్స్. అలానే మధ్యలో మట్టి గాజులు కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో చూడండి. క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ. డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఎంత షైనింగ్గా ఉందో చూడండి. కలెక్షన్ అస్సలు మిస్ అవ్వద్దండి. సూపర్ కలెక్షన్. సెట్కి వచ్చేసరికల్లా 4 బ్యాంగిల్స్ ఉంటాయండి. ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మోర్ కలెక్షన్ ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ని యూస్ చేసుకుని, అది కాక ఆఫర్ నడుస్తుందండి. ఆఫర్ సేల్లో ఉన్నాయి. ఆఫర్ని అసలు మిస్ చేసుకోకండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికల్లా చూడండి, కాసులు అమ్మవారు ఉంటారండి. అలానే ఫ్లవర్ డిజైన్ ఉంటుందండి. ఇది ఒక డిజైన్ అండి. వచ్చేసరికల్లా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. చూడండి ఎంత క్లారిటీగా ఉందో చూడండి. డిజైన్ చాలా బాగుందండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసరికి కాసులు ఉంటాయండి. చూడండి, కొంచెం డిజైన్ కూడా యూనిక్గా ఉంటుందండి. డిజైన్ సూపర్ డిజైన్ అండి. 4 బ్యాంగిల్స్ వస్తాయండి సెట్ వచ్చేసరికల్లా. వీటిలో కూడా ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి.
ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.